హలో అందరికీ, ఈరోజైతే బెండకాయ పులుసు చేస్తున్నాను. అలాగే చేపల పులుసు ఎట్లుంటుందో ఆ విధంగానే ఉంటుంది బెండకాయ పులుసు. ఒకసారి అయితే ఇలా కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా అయితే నిమ్మకాయ అంతా చింతపండు తీసుకోవాలి. అందులోకైతే ఇప్పుడైతే నీళ్ళు పోసి నానేసినాను. అలాగే బెండకాయ కూడా తరికలు అయితే కట్ చేసుకోకూడదు, ఇట్లా పొడవు ఉండాలి. కడిగేసి నేను బట్ట మీద తుడిచిన అనమాట. తుడిచేసి కట్ చేసి పెట్టేసిన. ఇప్పుడైతే స్టవ్ అంటించేస్తాను. ఇప్పుడైతే స్టవ్ అంటించినాను. ఒక తేమ పోవాలి. అంత లోపలైతే నేను ఉల్లిగడ్డ, ఒక చిన్న టమోటా మాత్రం వేసుకోవాలి. ఇది చింతపండు పులుసులోనే బెండకాయ అయితే బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడైతే పెన్నం బాగా వేడైపోయింది. బెండకాయలు ఇదైతే దోరగా వేయించుకున్నాము. మరీ దోరగా లేదు, మామూలుగా. ఇట్లా వేయించుకోవడం వలన బెండకాయ తొందరగా మగ్గిపోతుంది. పులుసు చింతపండు నీళ్ళు పోస్తాం కదా, బాగా బెండకాయ ముక్క ముక్కకు పట్టుకుంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు దోరగా వేయించుకుందాము. ఇట్లా మధ్యలో మధ్యలో కలుపుతూ దోరగా వేయించుకుందాము. ఈ విధంగా వేయించుకుందాము. ఇప్పుడైతే బెండకాయలు దొరగా అయినాయి. ప్లేట్లోకి అయితే తీసుకుంటా. అలాగే ఆయిల్ ఆయిల్ అయితే మనం తక్కువనే వేసి చేసుకున్నామంటే బాగుంటుంది. ఆయిల్ అయితే నేను తక్కువనే వేస్తాను. ఇంకా ఆయిల్ అయితే కొద్దిగా వేడి అయింది. అలాగే ముందుగా కట్ చేసిన ఉల్లిగడ్డ ఇదైతే దొరగా వేయించుకున్నాము. ఇందులోకైతే ఒక చిన్న టమోటా అయితే కట్ చేస్తా. ఇప్పుడైతే ఉల్లిగడ్డ దోరగా ఎగిపోయింది. ఒక చిన్న టమోటా, అలాగే ఎర్రదైతే తీసుకున్నా. ఇప్పుడైతే రెండు నిమిషాలు మగ్గించుకుందాము. అలాగే నేను కొంచెం ఎల్లిపాయి అలాగే అల్లం అయితే దంచినాను. అట్లా మెత్తగా లేకుండా అట్లా కొంచెం రోట్లో దంచేసుకున్నామంటే టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి అయితే కలుపుకుందాము.
అలాగే దీంట్లోకి అయితే అన్నం అయితే చాలా బాగుంటుంది, పులుసు కదా. ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయలు కూడా దీంట్లోకి వేసేద్దాం. సరిపోయినంత ఉప్పు ఉప్పు పసుపు, తగినంత కారం వేస్తా. అలాగే కారం, పులుసు కదా కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కారం అన్నీ వేసినా ఒకసారి అయితే కలుపుకుందాము. బెండకాయకి పట్టేలాగా ఉప్పు, కారం, అల్లము, ఎల్లిపాయ అన్ని మసాలాలు కలిపేసి ఇలా రెండు నిమిషాలు అయితే మూత పెట్టేస్తా. సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఐదు ఐదు నిమిషాల్లో మనకి బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోతుంది. అలాగే రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసిన. ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు పోసుకుందాం. మనం చింతపండు పులుసు కూడా వేస్తాం కాబట్టి నీళ్ళు అయితే కొన్ని వేసుకొని,
బాబాలేదమ్మా
నేత బెండకాయలు కాబట్టి తొందరగా మగ్గిపోతుంది.
అమ్మా
అవో ఊరికేంది లడ్డు వస్తుంది రేపు, తాత కూడా వస్తాడు.
ఎప్పుడు వస్తుంది తాత? నిజంగా రేపు.
ఇప్పుడైతే మూతేసి ఒక రెండు నిమిషాలు అయితే బాగా ఉడికించుకుందాము. ఇప్పుడైతే చూద్దాము. చూసారు అట్లా బాగా ఉడకాల, కుతకుతని ఉడికితే కర్రీ మనకి బాగా దగ్గర పడినట్టే. ఇంకా ముందుగా చింతపండు అయితే నానబెట్టినా కదా, ఇదైతే ఇట్లా మొత్తం కలిపేసి పోస్తాను. ఇట్లా ఇప్పుడైతే ఒకసారి కలుపుతా. దీంట్లోకైతే నేను వేడివేడిగా అన్నం కూడా చేస్తున్నా. ఇది సిమ్లో పెట్టి మనకి ఇట్లా గ్రేవీగానే ఉండాలి, మరి చిక్కగా ఉండకూడదు. ఒక ఉడుకుడికించి బంద్ చేసుకోవడమే. ఇంకా బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోతుంది. మనం చేపలు తినని వాళ్ళు ఈ విధంగా చేసుకున్నారంటే చేపల పులుసు లాగానే ఉంటుంది అనమాట. అలాగే ఉప్పు అయితే ఒకసారి చూస్తా. ఉప్పు కూడా సరిపోయింది. కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంది. ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకుందాం. ఒకసారి అయితే చూద్దాం.
అయితే బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ధనియాల పొడి ఒకసారి కలిపేసి ఒక రెండు నిమిషాలు పెట్టేసి పైన కొత్తిమీర వేసుకున్నామంటే బెండకాయ పులుసు రెడీ అయిపోతుంది. ఇట్లా ఉండాలి గ్రేవీగా, మరి చిక్క పడకూడదు, మరి పతలాగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇదేనండి నైట్ స్పెషల్ అయితే. దీంట్లోకైతే వేడి వేడి అన్నం కూడా చేస్తున్నా. స్టవ్ కూడా బంద్ చేసేసిన. నైట్ స్పెషల్ బెండకాయ పులుసు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.